మరి నా బిడ్డ కష్టాలు వింటే ఏడ్చేస్తారు. తొలిసారి sreeja విడాకులపై స్పందించిన మెగాస్టార్. ఇక అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మెగాస్టార్ chiranjeevi ఇచ్చిన ఇంటర్వ్యూ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఇప్పుడు. ఇక ఆ ఇంటర్వ్యూలో కాస్త చాలా విషయాల గురించి మాట్లాడాడు మన మెగాస్టార్. తన చిన్నతనం గురించి, కుటుంబం గురించి, నాన్న గురించి, బాల్యంలో ఎదుర్కొన్న కష్టాల గురించి, తన చెల్లి మరణం గురించి, ఇలా ఒకటి కాదు ఒకే ఇంటర్వ్యూలో ఎన్నో విషయాలు ఆడియన్స్కి చెప్పేశాడు మన chiranjeevi. తన ఇద్దరు చెల్లెళ్ళు అమ్మ anjanamma, తమ్ముడు నాగబాబుతో ఈ ఇంటర్వ్యూ కాస్త చేశాడు chiranjeevi గారు. మరి ఇందులో అన్నిటికంటే ప్రధానంగా చిన్న కూతురు sreeja గురించి చెప్పిన మాటలైతే బాగా హైలైట్ అవుతున్నాయి ఇప్పుడు. ఎందుకంటే ఇప్పటి వరకు చిన్న కూతురు విడాకుల గురించి ఎప్పుడూ మాట్లాడలేదు chiranjeevi గారు. ఇక గతంలో అయితే ఒకసారి ఒక ఇంటర్వ్యూలో ఈ క్వశ్చన్ అడిగితే చాలా సీరియస్ అయ్యాడు మెగాస్టార్. 2007లో కేవలం 19 సంవత్సరాల వయసులో తను ప్రేమించిన శిరీష్ భరద్వాజ్ను ఆర్య సమాజ్ పెళ్లిలో చేసుకుంది sreeja. మరి ఆ తర్వాత తన కుటుంబ సభ్యుల నుంచి తనకు ప్రాణహాని ఉంది, ఎందుకు పోలీసులను కూడా ఆశ్రయించింది. అప్పట్లో నేషనల్ వైడ్గా ఈ టాపిక్ అయితే బాగా హైలైట్ అయింది. కానీ కొన్ని రోజులకే వైవాహిక జీవితంలో సమస్యలు రావడంతో శిరీష్తో విడిపోయి మళ్ళీ chiranjeevi దగ్గరికి వచ్చేసింది sreeja. అలా వచ్చిన కూతుర్ని కడుపులో పెట్టుకుని చూసుకున్నారు మన chiranjeevi గారు. మరి 5 ఏళ్ల తర్వాత కళ్యాణ్ దేవ్తో ఘనంగా sreeja వివాహం అయితే జరిపించాడు. కానీ ఈ పెళ్లి కూడా 3 ఏళ్ల నుంచి నిలవలేకపోయింది తన. మరి sreeja తన జీవితంలో ఎదుర్కొన్న కష్టాలను తలుచుకుంటూ అప్పుడప్పుడు కన్నీళ్లు వస్తాయని చెప్పాడు chiranjeevi గారు. ప్రస్తుతం అయితే sreeja తన స్నేహితులతో కలిసి సీసా స్పేసెస్ సెంటర్ అనే స్కూల్ని ప్రారంభించింది. మరి శ్రీజకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ప్రస్తుతం ఈ ఇద్దరు అమ్మ దగ్గరే ఉన్నారు.